సార్, దగ్గరుండి ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నట్టున్నారు. రేపు సభ ఎలా జరగబోతుంది, గ్రాండ్ సక్సెస్ అవుతుంది అంటే ఎంతమంది రాబోతున్నారని మీ అంచనా?
బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఏర్పాట్లు దాదాపుగా పూర్తయినాయి. బ్రహ్మాండంగా ప్రజలు లక్షలాదిగా తరలి రాబోతున్నారు. అంతా కూడా అందరు కూడా సొంతంగా వెహికల్ బుక్ చేసుకోవడం జరిగింది. బస్సులలో, లారీలలో, ఆటోలలో అన్ని విధంగా ఏ విధమైన వెహికల్ ఉంటే ఆ విధంగా తీసుకొని ఈ ఎల్కతుర్తిని మహా కుంభమేళా ఎలా ఉంటుందో ఆ విధంగా జనాలు తరలి రాబోతున్నారు. మీరే చూస్తారు, భారీ సక్సెస్ జరగబోతుంది.
అంటే ఏదైతే మేడారం జాతర వరంగల్ జిల్లాలో జరుగుతుందో అంతకంటే పెద్దగా ఇక్కడ ఇది జరగబోతుందంటూ కూడా అందరూ మాట్లాడుతున్నారు. దానికి సంబంధించి మహిళలు కూడా పెద్ద ఎత్తున రాబోతున్నారు. వచ్చేటువంటి వారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అందరూ కూడా ఎందుకంటే మేడారం జాతర లాగానే ఎక్కడి నుంచి ఎన్ని రూట్లు ఉన్నాయో అన్ని రూట్లలోకి వెళ్ళి ఇక్కడికి రాబోతున్నారు. దానికి కావాల్సిన బందోబస్తు కానీ, దానికి కావాల్సిన మా వాలంటీర్ల వ్యవస్థ కానీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వాటర్ బాటిల్ కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ, టాయిలెట్స్ కానీ, హెల్త్ సెంటర్లు కానీ, ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు కానీ అన్నీ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఏ విధంగా ఇక్కడికి వచ్చే వరకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
అంటే తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నప్పటికీ కూడా ఈ సిల్వర్ జూబ్లీకి సంబంధించి వరంగల్ని ఎంచుకోవడం మీరు ఎలా భావిస్తున్నారు? ఎక్కడ ఎలా ఉన్నప్పటికీ కూడా వరంగల్ అనే వరకు ఉద్యమాల పుట్టిల్లుగా అందరూ భావిస్తుంటారు. ఇక్కడ ఈ సభ జరగడం ఎలా ఉంది?
ఈ సభ జరగడం ఇక్కడ చాలా ఆనందం. ఎందుకంటే 25 సంవత్సరాలకి ఇట్లాంటి సభ చేసే అవకాశం వరంగల్ జిల్లాకు దక్కడం చాలా అదృష్టం. ఎందుకంటే మళ్ళా చేయాలంటే 50 సంవత్సరానికి పోవాలి కాబట్టి 25వ సంవత్సరం మాకు దక్కినందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఇంత పెద్ద బాధ్యతను వరంగల్ జిల్లా ప్రజాప్రతినిధులందరికీ కేసీఆర్కి ఇచ్చినందుకు కేసీఆర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఫస్ట్ నుంచి కూడా దగ్గరుండి చూసుకున్నారు ఏర్పాట్లు, పిన్ టు పిన్ ఈ రోజు వరకు కూడా, రేపు సభ జరగబోయే వరకు కూడా మీరు ప్రత్యక్షంగా ప్రతి దగ్గర దగ్గరుండి చూసుకుంటున్నారు. ఎట్లా అనిపిస్తుంది?
చాలా అంటే నేను ఒక్కనే కాదు, అందరూ పెద్ది సుదర్శన్ రెడ్డి కావచ్చు, వినయ్ భాస్కర్ కావచ్చు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే సతీష్ బాబు కావచ్చు, ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, అందరు ఎమ్మెల్యేలు ధర్మారెడ్డి కానీ ఇంకోళ్ళు కానీ అందరి పార్టిసిపేషన్ ఉంది. అందరం కలిసి కట్టుగా కలిసి అందరం కూడా ప్రయాణిస్తున్నాం. ఇక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా అందరూ నిర్ణయించుకొని కేసీఆర్ గారి సూచనల మేరకు అన్నీ ముందుకు పోతున్నాం.
అంటే గతంలో మనం ఉద్యమం సమయంలో ప్రతి ఒక్కళ్ళు ఇంటి నుంచి బయటకు వచ్చి సకల జన సమ్మె కానివ్వండి, ప్రతి ఒక్కటి చూసినా ఆ రోజు అందరూ పార్టిసిపేట్ చేశారు. అదే రకంగా ఈ రోజు ఇక్కడ మహిళలు కానివ్వండి, ఎడ్ల బండి, ఆటోలు ప్రతి ఒక్కటి ఒక్కొక్క సైడ్ నుంచి ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. ఇది ఒకసారి ఆ తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు చేసుకోవచ్చు అంటారా?
తప్పకుండా, ఎందుకంటే ఇది పుట్టింది తెలంగాణ తీసుకురావడానికి తెచ్చిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా 25వ సంవత్సరం మేము పెంచుకున్న బిడ్డ 25 సంవత్సరాలు ఎదిగిందనే ఒక దాంతో తెలంగాణ ప్రజలు ఇంటింటి నుంచి కదిలి వస్తున్నారు.
అని అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది కేసీఆర్ గారు ఏం మాట్లాడబోతున్నారని.
మేము కూడా ఎదురు చూస్తున్నాం కేసీఆర్ గారి మాటలు, పవర్ఫుల్ మాటలు వినాలని మేము కూడా ఎదురు చూస్తున్నాం అందరిలాగా.
ఓకే, చూస్తున్నారు కదా కేసీఆర్ గారు ఏం మాట్లాడబోతున్నారు ఏంటి అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నాము. ఈ సభ సక్సెస్ అవబోతుంది. 25 సంవత్సరాలకు సంబంధించి సిల్వర్ జూబ్లీ ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. వరంగల్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా, కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో నిమగ్నమై ఏర్పాట్లను చూసుకుంటున్నారు. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో వినబోవడానికి అందరూ ఇక్కడ ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం అంటూ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్నాం. మీ RN TV keep watching.